నెల్లూరు జిల్లా ఊటుకూరు కంచర్లపాలానికి చెందిన ప్రతాప్ ప్రమాదవశాత్తు గాయపడడంతో consultant neuro surgeon doctor Gangapatnam Dinesh బృందం వైద్య పరీక్షలు నిర్వహించి అధునాతన వైద్య పరికరాలతో రోగికి పెద్ద కోత లేకుండా కీహోల్ సర్జరీ ద్వారా విరిగిన ఎముకలను సరిచేశామని వైద్యులు తెలిపారు. ఆపరేషన్ చేసిన రెండో రోజుకే రోగి తన పని తాను చేసుకోగలిగాడన్నారు. అధునాతనంగా కీహోల్ సర్జరీ ద్వారా కేవలం నాలుగు రంధ్రాలతో లోపల ఉన్న కండరాలు దెబ్బతినకుండా ఎముకలకు చికిత్స చేయడం అరుదుగా జరుగుతుందని తెలిపారు. ఇలాంటి అధునాతన వైద్యం నెల్లూరులోని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అందుబాటులో ఉందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
విరిగిపోయింది. సో విరిగిపోయిన స్థితిలో నడవలేకుండా చాలా నొప్పితోటి బాధపడుతూ ఎమర్జెన్సీలో ప్రజెంట్ అయ్యారు. చూసిన తర్వాత మనం పరీక్షలన్నీ చేసుకున్న తర్వాత ఆపరేషన్ చేద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. ఆపరేషన్ వచ్చేసి మనం కీ హోల్ సర్జరీ చేసాం మన ప్రతాప్ గారికి. కీ హోల్ సర్జరీ ఏంటంటే పెద్ద కోత లేకుండా, అంటే ఈ ఫ్రాక్చర్ ఏదైతే అయిందో దాని పై లెవెల్ కింద లెవెల్లో మనము స్క్రూలు రాడ్స్ వేసి ఫిక్స్ చేస్తామన్నమాట. సో దానికి మామూలుగా కన్వెన్షనల్ రొటీన్గా చేసే పద్ధతి ఏంటంటే పైనుంచి కింద దాకా చాలా పెద్ద కోత కోసిన తర్వాత మజిల్స్ అన్నిటిని స్ప్లిట్ చేసుకొని అక్కడ స్క్రూ రాడ్ వేయడం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా మనం ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అనమాట, అంటే కీ హోల్స్, పైన చిన్న రెండు హోల్స్ కింద చిన్న రెండు హోల్స్ వేసేసి పైన కింద స్క్రూస్ రాడ్స్ వేసి కనెక్ట్ చేసామన్నమాట. సో ఈ కీ హోల్ సర్జరీ చేసిన తర్వాత అడ్వాంటేజ్ ఏంటంటే వెంటనే ఆపరేషన్ అయిన త్రీ అవర్స్ ఫోర్ అవర్స్కే మనము పేషెంట్ని నడిపించవచ్చు. సో నెక్స్ట్ డేకి ఏంటంటే ప్రసాద్ ప్రతాప్ గారు నార్మల్గా తన యాక్టివిటీస్ చేసుకునేలాగా అయిందనమాట. సో నెక్స్ట్ డే నుంచి నడవడం స్టార్ట్ చేశారు. దాని తర్వాత టూ డేస్లోనే పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయారు. ఈ కీ హోల్ సర్జరీ ద్వారా అంటే మనం ఏం చేస్తామంటే ఎంఐఎస్ అనమాట, M I S fixation, minimally invasive surgeries. ఈ మినిమల్లీ ఇన్వేజివ్ స్పైన్ సర్జరీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే ఫస్ట్ లాంగ్ ఇన్సిషన్ ఉండదు, అంటే చిన్న కోతలో ఆపరేషన్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే తక్కువ కుట్లు పడతాయి, దానివల్ల పెయిన్ చాలా తగ్గుతుంది. నెక్స్ట్ లోపల మజిల్స్ అనేవి అంతా స్ప్లిట్ చేయాల్సిన అవసరం లేదు, లోపల కండరాలన్నింటినీ కోయాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏమవుతుందంటే లోపల హీలింగ్ అనేది తొందరగా జరుగుతుంది, చాలా ఫాస్ట్ హీలింగ్ ఉంటుంది. ఫాస్ట్ హీలింగ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే పేషెంట్ ఎర్లీగా రికవర్ అవుతారు, అర్లీగా మొబిలైజ్ అవుతారు. ఎప్పుడైతే అర్లీగా మొబిలైజ్ అయ్యి ఎర్లీగా నడుస్తారో వాళ్ళ వర్క్ కూడా చాలా ఎర్లీగా వెళ్ళగలుగుతారు. సో ఈ M I S fixation, M I S discectomy, M I S spine surgeries వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అర్లీ మొబిలైజేషన్, తొందరగా లేవగలుగుతారు. లెస్ పోస్ట్ ఆపరేటివ్ పెయిన్, అంటే పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్కి చాలా తక్కువ నొప్పి ఉంటుంది, ఎక్కువ రోజులు మనం మందులు వాడాల్సిన అవసరం కూడా ఉండదు. అర్లీ టు వర్క్, తొందరగా వాళ్ళ పనిని వాళ్ళు చేసుకోగలుగుతారు అనమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు లేబర్ వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ కీ హోల్ సర్జరీ చేయడం వల్ల ప్రతాప్ చాలా తొందరగా కోలుకున్నారు. అండ్ వితౌట్ ఎనీ డెఫిసిట్స్, అంటే ఎటువంటి పోస్ట్ ఆపరేటివ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఎర్లీగా కోలుకుని తన వర్క్ తాను ఇప్పుడు చేయగలుగుతున్నాడు. సో దయచేసి అందరూ ఈ కీ హోల్ సర్జరీస్ని ఇక్కడ మెడి మెడికవర్ హాస్పిటల్లో మేము చేస్తున్నాము. Minimal invasive spine surgeries and endoscopic spine surgeries చేస్తున్నాము. ఈ సేవలను అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.